Welcome to Namitha news. సోమల మండలంలో ఏనుగుల గుంపు హల్చల్, ఆందోళనలో రైతులు. చిత్తూరు జిల్లా సోమల మండలం నెలకురువపల్లెలో టమాటో, వరి పంట పొలాల్లో ఏనుగుల గుంపు హల్చల్ చేస్తూ తరచుగా పంట పొలాలను ధ్వంసం చేస్తున్న ఫారెస్ట్ అధికారులు తగిన చర్యలు తీసుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న రైతులు.
శివయ్య, సామలకాడు, వడ్డిపల్లి, ఎర్లపల్లి, మా ఇండ్ల పక్కలనే ఏనుగులు పోయినాయి.
సోమల మండలం వడ్డిపల్లి దగ్గర ఉన్న ఈర్లపల్లిలో ఏనుగుల గుంపు ప్రవేశించింది. తెల్లవారుజామున గ్రామస్తులు శబ్దం రాగా చూశారు. ఊరి ముందనే పదహైదు ఏనుగుల గుంపు హల్చల్ చేస్తా వెళ్ళినట్లు స్థానికులు చెబుతున్నారు. ఏదేమైనా గత కొన్ని రోజులుగా వడ్డిపల్లె, నెలుగురుపల్లి గ్రామాల మధ్య ఏనుగుల గుంపు సంచరిస్తోంది. అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకుని వీళ్ళకి శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నారు. దీంతో పాటు దాదాపు కోటి రూపాయల పంటలు నష్టం చేసినట్లు రైతులు వాపోతున్నారు.
వాయిస్ తీసుకొని పోతాన్నే.
ఫోటో తీసుకోండి.
తీసుకున్నా సార్. ఇంతకుముందు ఇట్లా చేయలేనా?
ఉం?
ఇప్పుడు ఆడ ఎగ్గట్టినాం అంతే ఇట్లా కూడా.